నేను అడుగుతా ఉన్నా ఈరోజు ప్రజలారా, స్పష్టంగా చెప్తా ఉన్నా, మనసా వాచే కర్మేనా మనస్ఫూర్తిగా నిజాయితీగా మాట్లాడుతూ ఉన్నా. నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఓ నలభై బ్రాందీ షాపులు ఉన్నాయి. ఒక నలభై బ్రాందీ షాపులు. ఒక్కొక్క బ్రాందీ షాపు నుంచి నెల వస్తానే ఒకటో తారీఖున ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు డెబ్బై వేల రూపాయలు, పోలీస్ స్టేషన్కు ముప్పై వేల రూపాయలు. ఇది మళ్ళీ నేను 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 చెప్పినది నేను చెప్తానా ఇప్పుడు, నిజమే. నాకంటే ముందు వరదరాజురెడ్డి చెప్పినాడు ఇది ఒక ఇరవై రోజుల కిందట, ప్రతి బ్రాందీ షాపులు లెక్క తీసుకుంటున్నారని. నిజమే, నేను ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్పినా. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో తీసుకోలే, ఎక్సైజ్ వాళ్ళు తీసుకోలే, బ్రాందీ షాపు వాళ్ళు తీసుకోలే లంచం. ఎందుకు? ప్రభుత్వమే మద్యం అమ్మింది అప్పుడు. ప్రభుత్వమే మద్యం అమ్మింది కాబట్టి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే మద్యం బ్రాందీ షాపులు అమ్మినారు కాబట్టి వాళ్ళు నెలకు డెబ్బై వేల రూపాయలు లంచం తీసుకునే ఆస్కారం లేదు. ప్రభుత్వం దగ్గర నుంచి పోలీస్ స్టేషన్ లంచం తీసుకునే అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ముప్పై వేలు తీసుకోలే. కానీ ఈ ప్రభుత్వంలో ప్రతి బ్రాందీ షాపుకు ముప్పై వేల రూపాయలు ఒకటో తారీఖు వస్తానే. ప్రతి బ్రాందీ షాపు నుంచి పోలీస్ స్టేషన్కు ముప్పై, ప్రతి బ్రాందీ షాపు నుంచి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు డెబ్బై, కలిపితే లక్ష. ఈ ఊర్లో నలభై షాపులు, ఒక పది బార్లు కలిపితే యాభై లక్షలు. ప్రతి నెల ఈ ఊరు నుంచి యాభై లక్షల రూపాయలు కడపకు చేరుతుంది. ఈ కడప జిల్లా అంతా కలిపి నాలుగు వందల షాపులు ఉన్నాయి. బార్లు అన్నీ కలిపితే నాలుగు వందలు ఐదు వందలు ఉన్నాయి. ఇదంతా కలిపితే ఐదు కోట్లు అవుతుంది. ఈ ఐదు కోట్ల రూపాయలు అమరావతికి చేరుతుంది. అట్లా ఇరవై ఐదు జిల్లాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లాలకు సంబంధించి వంద కోట్లు చేరుతుంది ప్రజలారా అమరావతికి. పోలీసు వాళ్ళు తినాల్సింది తిని, ఎక్సైజ్ వాళ్ళు తినాల్సింది తిని కడపకు పోతుంది. కడపలో వాళ్ళు తినాల్సింది తిని అమరావతికి పోతుంది. అమరావతిలో ఎక్సైజ్ పెద్ద అధికారులు తినాల్సింది తిని యువరాజు దగ్గరికి పోతుంది లెక్క. యువరాజు దగ్గరికి పోతుంది, లోకేష్ బాబు దగ్గరికి పోతుంది. ఇది నూరు కోట్ల రూపాయలు నెలకు, సంవత్సరానికి పన్నెండు వందల కోట్ల రూపాయలు అవినీతి జరుగుతుంది. ఇది కాదు అని ఏ అధికారి అయినా సరే, ఏ తెలుగుదేశం పార్టీ వాడైనా సరే ధైర్యంగా వాళ్ళ బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్పమను. ప్రతి బ్రాందీ షాప్ నుంచి లక్ష రూపాయలు పోతుందా లేదా, అమరావతి చేరుతుందా లేదా? అందరూ కలిసి అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు పంచుకుంటున్నారా లేదా? ఇది కాకుండా ఇక సింహం వేటాడేది ఉంది. ఇవి నక్కలు తోడేలు తినేది. ఇక సింహం వేటాడేది ముఖ్యమంత్రి. అన్ని డిస్టిలరీ నుంచి ఏవైతే ఈ మందు తయారు చేసే డిస్టిలరీస్ నుంచి ఏపీ బ్రూవరీస్కు చేరుతాయో ఆ డిస్టిలరీస్ ద్వారా కమిషన్ రూపంలో వాళ్ళు చెప్పినట్టు ఇప్పుడు ధనంజయ రెడ్డి ఎవరైతే కమిషన్ రూపంలో తీసుకున్నారో చెప్పినారో అట్లా కమిషన్ రూపంలో మీకు చేరే లెక్క సంవత్సరానికి వెయ్యి కోట్లు.
నక్కలు తోడేలు కలిసి వెయ్యి కోట్లు తింటే, సింహం వెయ్యి కోట్లు తింటే సంవత్సరానికి రెండు వేల కోట్లు, ఐదు సంవత్సరాలకు పదివేల కోట్లు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మద్యం పాలసీలో పదివేల కోట్లు అవినీతి, అక్రమం, దోపిడీ. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూడు వేల కోట్లు మీరు చెప్పింది. దీన్నే కదబ్బా అత్త కోడలకు సుద్దులు చెప్పడం, తెల్లవారి తల్లికి తుస్సు బసపని ఇడ్చడం, ఇదే మా సైడ్ చెప్పేది. నేను అడుగుతా ఉన్నా, మద్యం ధరలు తగ్గినాయా పెరిగినాయా ప్రజలారా? ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా మీరే చెప్పండి. ధర ధరలు చెప్పినా, బ్రాండ్లు చూపించినా. బెల్ట్ షాపులు ఉండాయా లేవా ప్రజలారా మీరే చెప్పండి. రాష్ట్ర ప్రజలారా, ప్రతి గ్రామంలో బెల్ట్ షాపుకి ఇరవై రూపాయలు పదహైదు రూపాయలు ఎక్కువ తీసుకుంటారా లేదా మీరే చెప్పండి ప్రజలారా. బ్రాందీ షాపులలో మద్యం తాపిస్తున్నారా తాపించలేదా మీరే చెప్పండి ప్రజలారా. బ్రాందీ షాపులు ఏ సమయంలో అయినా తెరిచి పెడుతున్నారా లేదా మీరే చెప్పండి. తాపిస్తున్నారా లేదా మీరే చెప్పండి. ఇవి కాకుండా గోవా నుంచి, పాండిచ్చేరి నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి మద్యం వస్తూ ఉంది, మద్యం వస్తూ ఉంది. దాన్ని అరికట్టేవాడు లేడు. ఆ బుద్ధ అరికట్టినారు. కారణం, ప్రభుత్వం మద్యం అమ్ముతాంది కాబట్టి నియంత్రించినారు. ఈ బుద్ధు ఎవనికి ఎవడో, ఎవరి బిడ్డకి ఎవడు తండ్రో, చిక్కినోడు చిక్కినట్టు దోసుకుంటున్నారు. మద్యం పాలసీ మటుకు నేను బ్రహ్మాండంగా అమలు చేస్తానని చెప్పి ఈ ప్రభుత్వం చెప్తాది. ఇంకా ప్రజలు తెలియాల్సిన సత్యం చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఎన్ని బ్రూవరీస్, ఎన్ని డిస్టిలరీస్ ఉన్నాయనే దాని మీద ఒకసారి మీకు తెలియాల్సిన అవసరం ఉంది ప్రజలారా. ఎన్ని ఉన్నాయి అంటే ఈ ఈ మందు తయారు చేసే ఫ్యాక్టరీలు, మన భాషలో, మన ప్రొద్దుటూరు భాషలో ఏంటంటే ఈ మందు తయారు చేసే ఫ్యాక్టరీలు అనుకున్నాం. వాళ్ళ భాషలో అయితే డిస్టిలరీస్ అంటారు, మన భాషలో అయితే ఫ్యాక్టరీలు అనుకున్నాం. ప్రెసిడెంట్ మెడల్ అనేది ఒకటి హైదరాబాద్ బ్లూ డీలక్స్ బ్రాండ్ల విస్కీ రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై రెండున చంద్రబాబు ప్రభుత్వం అనుమతించింది. అంటే ఈ డిస్టిలరీస్ ఎన్నైతే ఉన్నాయో వీటిలో నాలుగు ఫ్యాక్టరీలకు అనుమతి ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. తక్కినంగా మిగతా ఇరవై ఇరవై ఐదు డిస్టిలరీస్ అన్నిటికీ అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఒక్క ఫ్యాక్టరీకి కూడా జగన్మోహన్ రెడ్డి అనుమతి లే, ఒక్కటంటే ఒకటి కూడా. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసిన కాలంలో బ్రాందీని, విస్కీని తయారు చేయడానికి ఫ్యాక్టరీ పెట్టుకునే దానికి అనుమతి మా ప్రభుత్వం ఒక్కటి కూడా ఇలా. అన్ని చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టే. Governor Reserve, Lafite Napoleon, Oaktown Barrel Aged, Seventh Heaven, High Voltage, Voltage Gold, Royal Palace, New King, Sign, Beera ninety one, T I Mansion House, T I Courier, Napoleon whisky, brandy, Power Star, Legend ఇలాంటి దాదాపు రెండు వందల బ్రాండ్లను తయారు చేసే డిస్టిలరీస్ అన్నిటికీ అనుమతి ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. రాష్ట్రంలో మద్యం తయారు చేసే డిస్టిలరీలన్నీ ఎప్పుడెప్పుడు అనుమతులు పొందాయని ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఆగస్టు తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్ పదహైదు, పంతొమ్మిది వందల తొంభై ఏడు ఆగస్టు పద్నాలుగు, రెండు వేల ఏడు నవంబర్ ఏడు, రెండు వేల పది జూన్ తొమ్మిది, రెండు వేల పదిహేడు జనవరి రెండు, రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై తొమ్మిది. గౌతమి ఆగ్రో ఇండస్ట్రీ అనేది పంతొమ్మిది వందల తొంభై ఏడు నవంబర్ పదిహేడు, ఇంకొకటి రెండు వేల ఎనిమిది, ఇంకొకటి రెండు వేల పదిహేడు, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇంకొకటి రెండు వేల పదిహేడు ఇరవై మూడు అక్టోబర్, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు అక్టోబరు, పంతొమ్మిది వందల ఎనభై రెండు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పదహారు. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క పేరు చెప్పలేకపోయినా నేను, ఒక్క పేరు చెప్పలేకపోయినా. ఈ రాష్ట్రంలో ఉండే అన్ని డిస్టిలరీస్ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే అనుమతి ఇచ్చినట్టే. నువ్వు అనుమతి ఇచ్చి నువ్వు మద్యం తయారీకి అన్ని చేసి ఆ డిస్టిలరీస్ అన్ని జగన్మోహన్ రెడ్డి చుట్టాలన్నట్టు మాట్లాడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళని మాట్లాడుతున్నావు. నీకు జగన్మోహన్ రెడ్డికి ఉండే వ్యత్యాసం ఒకటే, నీకు నోరు పెద్దది, జగన్మోహన్ రెడ్డికి నోరు చిన్నది. నువ్వు అబద్ధాన్ని నిజం చేసి నమ్మించగలుగుతావు, జగన్మోహన్ రెడ్డి నిజాన్ని కూడా నమ్మించలేని పరిస్థితుల్లో ఉన్నాడు. పదిసార్లు చెప్పుకోలేడు పాపం. ఆయన ఏమైనా మాట్లాడితే మనం మంచి చేస్తాము, ప్రజలు గుర్తిస్తారు, పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, మధ్యలో చంద్రబాబు నాయుడు ఉండేవాడు కనుక్కోలేరు పాపం. మధ్యలో ఇంకొకడు ఉన్నాడు, పైన దేవుడు ఉంటే కింద ప్రజలు ఉంటే మధ్యలో బాబు ఉన్నాడు. నందిని పంది, పందిని నందిని చేసేవాడు. అది మా జగన్ తెలియక మేమందరం సంకనాకిపోయినాం. మా జగన్ మంచితనం వల్లనే మేము ఇట్లా అయిపోయినాం. మేము మా జగనే కన్నా చంద్రబాబు నాయుడు మాదిరి చెడ్డోడు అంటే, ఇట్లా అబద్ధాలు చెప్పగలిగిన మనిషి అంటే, సంస్కరణ దిశ కాకుండా ప్రజల యొక్క వ్యసనాన్ని బలహీనతను ఆసరాగా చేసుకునేవాడంటే, పవర్ కోసం డబ్బు కోసమే ప్రాకులాడేవాడంటే మేము మళ్ళీ పవర్లో ఉండింది. ఈరోజు ఈరోజు వేధింపులకు మేము గురి అయ్యేటోళ్ళం కాదు. వంద శాతం చెప్పగలుగుతానా, జగన్ మంచితనమే, జగన్ ప్రజాహితం కోరడమే, జగన్ సంస్కరణపై ప్రయాణం చేయడమే. నాడు నేడు మన బడి సంస్కరణ కాదా? సచివాలయాల సంస్కరణ కాదా? గ్రామ వాలంటీర్ వ్యవస్థ కాదా? రైతు భరోసా కేంద్రాలతో రైతులకు సలహాలు ఇచ్చి ఎరువులు మందులు ఊళ్ళలో పల్లెల్లో పంచినది సంస్కరణ కాదా? ఇంటింటికి డాక్టర్లు పంపించినాడు సంస్కరణ కాదా? నీకు కావాల్సిన బర్త్ డెత్ సర్టిఫికెట్ ఎంఆర్ దగ్గర దొరకాల్సినది నీ ఇంటికి వచ్చి ఇచ్చినారు, సంస్కరణ కాదా? ఆరోగ్యశ్రీలో వేల జబ్బులను సమకూర్చినాడు, సంస్కరణ కాదా? స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు, సెంట్రల్ సిలబస్ తీసుకొచ్చినాడు, డిజిటల్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చినాడు, వైద్య పరీక్షలు చేయించినాడు, సంస్కరణ కాదా?
సంస్కరణకు మారుపేరు జగన్. మార్పు తీసుకొచ్చేదానికి కంకణబద్ధుడైన వాడు జగన్. చంద్రబాబు నాయుడు పాత చింతకాయ పంచడి, అదే రోట్లు వేసి దంచి అదే తిన్నట్టే అదే పరిపాలన. పరిపాలన చేతగాలే, ప్రజలను మెప్పించలే, ఇచ్చిన హామీలు నెరవేర్చలే. ఆరు పథకాలను అమలుపరచలేని చంద్రబాబు నాయుడు అరవై కేసులు పెట్టగలిగినాడు, అరవై మందిని జైలు పంపించగలిగినాడు. ఇచ్చిన ఆరు ఆరే ఆరు పథకాలను అమలుపరచడానికి చేతగాలే ఆయనకు, కానీ అరవై మందిని జైలు పంపించినాడు. ఇప్పటికీ ఇంకా నాలుగేళ్ళు ఉంది, ఇంకా ఆరు వందల మందిని పంపించాడు. ఈ ఆరు పథకాల మటుకు అట్టే ఉంటాయి, అవి మటుకు జరగవు. Diversion politics. నీ అసమర్థత పరిపాలన కప్పిపుచ్చుకునేదానికి ఏదో ఒకటి తెరపైకి తీసుకురావాలా, ఏదో ఒకటి అవినీతి తీసుకురావాలా, ఎవరినో ఒకరిని జైలుకు పంపాలా, కక్ష సాధించుకోవాలా. ఇరవై నాలుగు గంటలు ఇదే తతంగమే ఈ రాష్ట్రంలో ఏం తప్ప మరొకటైతే ఈ రాష్ట్రంలో జరుగుతుండే దాఖలాలైతే నాకు తెలిసి లేవు. ఈ విధంగా చేస్తే నిజంగా ఐఏఎస్లు ఐపీఎస్లు పనిచేస్తారా ఈ రాష్ట్రంలో? చేస్తారా ఇట్లా చేస్తే? ఫైనల్గా నేను ప్రజలందరికీ చెప్పేది ఒకటే, మద్యం పాలసీకి సంబంధించి మీ ముందన్నే బాటలు ఉంచినా, మీ ముందన్నే ధరలు చెప్పినా, మీ ముందన్నే మన ఊర్లలో జరిగే అన్ని విషయాలు చెప్పినా, బ్రాందీ షాపులు ఎన్ని గంటలకు తెరిచేది, ఎన్ని గంటలకు మూసేది, బెల్ట్ షాపులు ఎన్ని ఉండేది, ఎంత ధర అమ్మేది, ధరలు తగ్గినాయా పెరిగినాయా, అదే డిస్టిలరీ నుంచి మందు వస్తుంది లేదా, ఈ తొంభై తొమ్మిది రూపాయల మంది అయితే షార్ట్ అనేది ఇది. ఇది నేను ప్రజలకు బాగా చెప్తా ఉన్నా. ప్రజలారా, రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తానా రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా నా ఊరి వాళ్ళకు, బీదోళ్లకు, మాకు పేదవాళ్ళ పట్ల అమితమైన ప్రేమ ఉంది. ఇది తొంభై తొమ్మిది రూపాయలు. ఇది ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీలో తయారై తయారయ్యేదానికి అయ్యే సొమ్ము ఎంతనో తెలిసిన ఇరవై రూపాయలు. ఇరవై రూపాయలు తయారవుతుంది ఇది. ఇరవై రూపాయలకు తయారవుతుంది ఇది. ఇరవై ఇరవై రెండు రూపాయలకు తయారై మీ దగ్గరకు వచ్చేదానికి తొంభై తొమ్మిది రూపాయలు అవుతుంది. ఇది కావాల్సింటే ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తా, వాసన చూపిస్తా, ఒక సుక్క నోట్లో పోసుకొని తాగి చూడండి ఎవరైనా సరే. దీంట్లో స్పిరిట్ ఉంది ప్రజలారా. స్పిరిట్ మనం దెబ్బ తగిలితే వాడతాం కదా, టించరు స్పిరిట్ అని. స్పిరిట్ దీంట్లో ఉండేది, అధిక శాతం దీంట్లో ఉండేది స్పిరిట్. మందుకు ఒక మద్యాన్ని తయారు చేయడానికి కావాల్సిన రసాయన పదార్థాలు ఏవైతే కలపాలో అవి లేవు, స్పిరిట్ ఉంది. స్పిరిట్ తాగితే ఎప్పుడైనా కైపెతాది. ఉత్త స్పిరిట్ తాగి చూడండి, కైపెతాది. కాకపోతే పోతాయి, పేగులకు బొక్కలు పడతాయి, కిడ్నీలకు బొక్కలు పడతాయి, నీ శరీరంలో ఉండే ఆర్గానిక్స్ అన్ని ఎన్ని చెడిపోవాలని అన్ని చెడిపోతాయి. యాభై సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు కల ఈ మందు నాలుగేళ్ళు తాగినారనుకో, యాభై యాభై ఐదేళ్ళు చచ్చిపోతారు.
తొంభై తొమ్మిది రూపాయలు పెట్టినాడు. ఇది మనుషులు చంపడానికే, ఉద్ధరించడానికే? తొంభై తొమ్మిది రూపాయలు పెట్టినందుకు నేను వ్యతిరేకించడంలే. మంచి మందును తయారు చేసి పేదవాళ్లకు నాణ్యత కలిగిన మద్యాన్ని తయారు చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని, ఆయుష్ను క్షీణించకుండా వాళ్ళ భార్య పిల్లలు సంతోషంగా ఉండడానికి కావాల్సినటువంటి మద్యాన్ని మంచి ధర పెట్టి తయారు చేసి తక్కువ ధరకు బీదోళ్ళకి. నీ కాళ్ళకు నమస్కారం చేస్తా. ఇరవై రూపాయల మందు, ఇరవై ఐదు రూపాయల మందు స్పిరిట్ పెట్టి తయారు చేసి తొంభై తొమ్మిది రూపాయలు కానీ ప్రజలకు ఇచ్చి వారి బలహీనతను, వాళ్ళ వ్యసనాన్ని ఆసరాగా చేసుకొని వాళ్ళను సొమ్ము చేసుకునే ప్రయత్నం చేసుకొని యాభై ఏళ్ల వాళ్ళను చంపే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలోని మహిళల యొక్క మంగళ సూత్రాలతో ఆడే నాటకం ఇది. ఈ రాష్ట్రంలో ఉండే మహిళల యొక్క మంగళ సూత్రాలతో ఆయన రాజకీయం చేస్తున్నాడు. ఇది తాగితే ఇదే జరుగుతుంది. మీరు కట్టిన పుస్తలు తెగే పరిస్థితి ఉంది. దయచేసి దీన్ని తాగాకండి. ఇది కాల్చిన పరీక్షించుకోండి. ఈ తొంభై తొమ్మిది రూపాయలది ఉన్నా లేకపోయినా, రెండు ఔన్సులు తక్కువైనా, కొంత ఖరీదైనటువంటి మంచి మందే మీరు తాగితే ఆరోగ్యంగా ఉంటారనేది నా విజ్ఞప్తి. ప్రజలు నేను చివరిగా అడిగేది ఒకటి, మద్యం పాలసీకి సంబంధించి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంతా అవినీతే, అంతా అక్రమమే, అంతా దోపిడే. ఈ ఐదేళ్ళు అయిపోయేదానికి పదివేల కోట్లు దోపిడీ చేస్తున్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకోలే, ఇచ్చిన మాట నిలబెట్టుకోలే, ధరలు తగ్గించలేకపోయినాడు. మద్యం తయారీ నాణ్యత అన్నాడు, అదే మందు అమ్ముతున్నాడు, ధర పెంచి అమ్ముతున్నాడు, ఆ బెల్ట్ షాపులు పెట్టినాడు, తెల్లవారులు దాపిస్తున్నాడు, తెల్లవారులు తెరిపించినాడు. ఒక్కటి కూడా మీకు మేలు జరిగే అంశం జరగలే. తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎవరికైనా ధైర్యం ఉంటే నేను ఇచ్చిన స్టేట్మెంట్కి స్పందించి రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకులు కానీ, జిల్లా స్థాయిలో ఉన్న నాయకులు కానీ ఇది ఇటనే బాటలు పెట్టి ధరలు చెప్పి, బెల్ట్ షాపులు చెప్పి, అన్ని విషయాలు నేను మాట్లాడే మాటలు మీకు ధైర్యం ఉంటే సమాధానం చెప్పాలని చెప్పి కోరుకుంటూ, మద్యం తాగేవారి ప్రజలకు మాత్రం సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ షాట్ అనేది, బిన్ని అనేది, బెంగళూరు అనేది, కేరళ అనే ఈ చీప్ లిక్కర్ విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి.